రామగుండం మున్సిపల్ గాంధీనగర్ నలభైవ డివిజన్లో ఇటీవల అనారోగ్యంతో మరణించిన BRS పార్టీ కార్యకర్త బండారి సంతోష్ కుటుంబానికి భవిష్యత్తులో వారి పిల్లల చదువుకు అండగా ఉంటానని వ్యాళ్ళ హరీష్ రెడ్డి ప్రకటించారు. అన్నట్టుగానే ఈ సంవత్సరం వాళ్ళ చదువు నిమిత్తం ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఆదివారం విహెచ్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో BRS పార్టీ నలభైవ డివిజన్ అధ్యక్షులు చల్లా రవీందర్ రెడ్డి చేతుల మీదుగా మృతుడి బండారి సంతోష్ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా చల్లా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు భరోసానిస్తూ వెంటనే ఎంతటి సాయాన్నైనా చేయడానికి ముందుకు వస్తున్న ఫౌండేషన్ ఫౌండర్ హరీష్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో BRS పార్టీ కార్యకర్తలకు కానీ పేద ప్రజలకు కానీ రానున్న రోజుల్లో ఏ కష్టం ఉన్నా హరీష్ రెడ్డి ముందుంటారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నలభై డివిజన్ ప్రజలందరి తరపున హరీష్ రెడ్డికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం కార్పొరేషన్ నలభై డివిజన్లో యువ నాయకుడు, ఈ మధ్య BRS పార్టీలో కీలకంగా ఉన్నటువంటి బండారు సంతోష్ అకాల మరణం చెందడం జరిగింది. ఆయనే మరణానంతరం విహెచ్ఆర్ ఫౌండేషన్ నుంచి వెళ్ళి వాళ్ళ హరీష్ రెడ్డి అన్న గారు వెంటనే స్పందిస్తూ వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో వారి పిల్లలకు ఏదైతే పదవ తరగతి వరకు నేనే వారికి అండగా ఉంటూ చదివిపిస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ ఫౌండేషన్ బీఆర్ఎస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క పిల్లలకు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్లో ఈ సంవత్సరం వారికి ఈరోజు ముప్పై వేల రూపాయలను అందించడం జరుగుతుంది. అలాగే వారి టెన్త్ వరకు కూడా ఈ యొక్క ఏదైతే వారు మాట ఇచ్చారో ఆ దాని ప్రకారంగా పదవ తరగతి వారిద్దరు చదివే వరకు కూడా ముందుంటామని చెప్పేసి వారికి అండగా నిలిచినందుకు నిజంగా ఈ సందర్భంగా విహెచ్ఆర్ ఫౌండేషన్ తరపు నుండి వాళ్ళ హరీష్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా నలభై డివిజన్ నుంచి వెళ్ళి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇదే ఏదైతే ఒక మంచి మానవతా హృదయంతో వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి కూడా నిజంగా కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి వాళ్లకు సహాయం చేయడం, అందులో చదువు చెప్పించడం అనేది చాలా మంచిది. రేపు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు మంచిగా ఎదిగిన తర్వాత వాళ్ళు కూడా ఇతరులకు సహాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫౌండేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా ఆ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి వాళ్ళను ఆదుకోవడం కూడా నిజంగా కూడా సంతోషకరంగా ఆ యొక్క సందర్భంలో ఈ రోజు విఆర్ఎస్ ఫౌండేషన్ నుంచి వచ్చిన ఈ ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా వారి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నలభై డివిజన్.
ఈ కార్యక్రమంలో విహెచ్ఆర్ ఫౌండేషన్ నలభై డివిజన్ ఇన్ఛార్జ్ సిగిరి తిరుపతితో పాటు ఫౌండేషన్ సభ్యులు, BRS పార్టీ నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.